కాంగ్రెస్ వారి సంక్షేమ పథకాలు. బాబు, ప్రజాస్వామ్యంలో సంక్షేమ పథకాలు అసలు లేకుండా ప్రజాస్వామ్యం నడవదు. ఎందుకంటే అన్ని వర్గాలని మనం జీవన స్రవంతిలో తీసుకురాకపోతే, నిరంతరం గుండె మండుతూ ఉంటే ఆ సమాజం అల్లకల్లోలమవుతుంది. అందుకనే డబ్బున్న దేశాల్లో కూడా సంక్షేమం పాత్ర ఉంటుంది. అమెరికా లాంటి దేశంలో కూడా సంక్షేమం ఉంది. కానీ ఎంత మేరకు, ఇది కొంచెం బాగా మీకు అర్థం కావాలి, మీ మనసుల్లోకి బాగా ఇంకా. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఆరు గ్యారెంటీలు అనగా ఆరు గ్యారెంటీలు పెడితే పదమూడు పద్నాలుగు ఇచ్చారు, ఒక్కొక్క దానికి రెండు మూడు ఇచ్చారు. అవన్నీ కలిపితే కరెక్ట్గా అంచనా వేయలేము, ఎందుకంటే అమలు చేసే తీరును బట్టి అంచనా మారుతుంది. కానీ సంసారపక్షంగా అంచనాలు వేస్తే అరవై ఐదు వేల కోట్ల రూపాయలు సుమారుగా ఏడాదికి అదనపు ఖర్చు అదనపు ఖర్చు అవుతారు. ఈ ఆరు గ్యారెంటీలు కాకుండా మరో రెండు గ్యారెంటీలు ఇచ్చారు. గ్యారెంటీల పేరు కాకపోయినా హామీలు ఇచ్చారు. ఏమిటవి? రుణమాఫీ. రైతుల రుణమాఫీకి రెండు లక్షల డెబ్భై వేల కోట్ల రూపాయల రుణాలు తెలంగాణలో రైతులకు ఉన్నాయి. రెండు లక్షలు మాఫీ చేస్తే ఎంత అవుతుందో తెలియదు. నేను ట్వంటీ పర్సెంట్ అని అందాజుగా అంచనా వేస్తాను. పదిహేను పర్సెంట్ కావచ్చు, ట్వంటీ ఫైవ్ కావచ్చు, నాకు తెలియదు. బట్ ఏదో ఒక అంచనా వేయాలి కదా, రీజనబుల్గా ట్వంటీ పర్సెంట్ అనుకుంటున్నాను నేను. అంటే యాభై నాలుగు వేల కోట్లు అవుతుంది. ఐదేళ్లకి పంచినా కూడా వడ్డీతో కలిపితే ఇరవై వేల కోట్లు ప్రతి సంవత్సరం అవుతుంది. కనీసం పది పన్నెండు వేల కోట్లు అవుతుంది ఏడాది. మరి ఇంకోటి పద్ధతి ఉంది. కేసీఆర్ చాలా పొరపాటున దళిత బంధు తీసుకొచ్చాడు. అసలు ఆయన ఓడిపోవడానికి ప్రధాన కారణాలు నా దృష్టిలో అదొకటి. అది అమలు చేయలే, కేవలం ముప్పై ఎనిమిది వేల మందికి ఇచ్చారు. వీళ్ళు దాన్ని వదిలేయచ్చు కదా, ఎట్లా కొట్లా గెలవాలని చెప్పని అది కొనసాగిస్తాం, అందరికి ఇస్తాం, పన్నెండు లక్షలు చేస్తా ఉన్నాం. దాని ఖరీదు రెండు లక్షల యాభై వేల కోట్లు ఉంటుంది ఐదేళ్లకి, అంటే ఏడాదికి యాభై వేల కోట్లు ఉంటుంది. ఈ రెండు కలిపితే ఈ అరవై ఐదు వేల కోట్లు, పది పన్నెండు వేల కోట్లు ఏడాదికి రుణమాఫీ, ఈ యాభై వేల కోట్లు సుమారుగా దళిత మంది కలిపితే లక్ష ఇరవై ఐదు వేల కోట్లు అవుతారు. అసాధ్యం. తల్లకిందులుగా తపస్సు చేసినా కూడా అసాధ్యం. ఎందుకంటే ఆ అప్పులు తీసుకునే అవకాశము లేదు, అప్పులు పుట్టవు, అధికారము లేదు. కాబట్టి విజ్ఞత ఉన్నట్టయితే వీటిల్లో కొన్ని కీలకమైన హామీలను చిత్తశుద్ధితో అమలు చేసి ప్రజలకు దండం పెట్టి క్షమించండి, సాధ్యమైన పనులు చేస్తున్నాం నిజాయితీగా అని చెప్పి నిజమైన అభివృద్ధి కోసం కొన్ని ప్రయత్నాలు చేసి దీంతోపాటు మంచి పాలన కోసం డబ్బు ఖర్చు లేని పథకం పనులు చాలా ఉన్నాయి. ఆ పనులు చేస్తే కాస్త తెలంగాణ భవిష్యత్తు బాగుంటుంది. అలా కాకపోతే అల్లకల్లోలం అవుతుంది. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కూడా కొంచెం ప్రాప్తకాలం చెప్తుంటుంది, అనుభవం ఉన్న పార్టీ కాబట్టి. కాబట్టి కాస్త ఆలోచించి ఆచితూచి వ్యవహరిస్తా ఆశిద్దాము. అలా వ్యవహరిస్తే మనమంతా కూడా పార్టీలను పక్కన పెట్టి మద్దతు ఇద్దాం. మళ్ళీ ఎన్నికల్లో చూసుకోవచ్చు. వాళ్ళ మీద కోపంతో, మొహం మీద కోపంతో ముక్కును కోసుకోకూడదు. కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెట్టాలని తెలంగాణ నాశనం చేస్తే అట్లాగా? కాబట్టి మన రాష్ట్రం బాగుపడాలి. ఎవరు అధికారంలో ఉన్నా కూడా అది మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి, ఈ పార్టీ ఆ పార్టీ మనకు అనవసరం. కాబట్టి వాళ్ళు బాగా చేయాలి, విజ్ఞప్తితో చేయాలి, దాన్ని మనం సహకరించాలి. ఇక ప్రత్యక్ష ఎన్నిక, రాష్ట్రాల్లో ప్రత్యక్ష ఎన్నిక నేను పూర్తిగా అనుకోను. రాష్ట్ర ముఖ్యమంత్రిని లేకపోతే గవర్నర్ అని ఏ పేరైనా పెట్టండి, ప్రత్యక్షంగా ఎన్నుకుని ఆయనకు ఆమెకు పదవీకాలం నిర్దిష్టంగా ఇచ్చి ఎమ్మెల్యేలు ఆయన్ని దింపే అవకాశం లేకుండా చేసి ఆయన సభను రద్దు చేసే అవకాశం లేకుండా చేస్తే ఖచ్చితంగా చాలా మంచి జరుగుతుంది. ఇవాళ ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రులు చాలామంది వాళ్ళ ప్రతిష్ట కోసమో, మళ్ళీ అధికారం నిలబడాలని చెప్పనో, కీర్తి కోసమో మంచి చేయాలని వాళ్ళు ఉన్నారు ఇంకా. కానీ రోజువారీగా ఎమ్మెల్యేల డిమాండ్స్ని కనుక ఏదో నెరవేర్చకపోతే, ఈ ట్రాన్స్ఫర్లు, పోస్టింగ్లు, కాంట్రాక్టులు, టెండర్లు మిగతా చేయకపోతే ఎమ్మెల్యేలు నిరసన గళం అయితే దింపేస్తారు. రోజు అసలు ఎమ్మెల్యేలను సమర్థించుకోవటం పరిపాలనలో సగం సగం పైగా పని. కాబట్టి రాష్ట్రాల్లో చాలా మంచి జరుగుతుంది. ఎన్నికల్లో ఓట్ల ఖర్చు కూడా తగ్గుతుంది. ఒక్కరోజు పోకపోయినా కూడా ఒక ఎమ్మెల్యే కావాలనుకున్న ముప్పై కోట్లు ఖర్చు పెట్టడం వేరు, ఒక రాష్ట్రాన్ని నెగ్గాలనుకున్నాడు ఏడెనిమిది వేల కోట్లు పెట్టడం వేరు. రిస్క్ చాలా పెరుగుతుంది. కాబట్టి తన ప్రతిష్ట, తన మీద ప్రజలకున్న నమ్మకం, తన ఎజెండా మీద ఆధారపడతాడు. కానీ జాతీయ స్థాయిలో మనకు పెద్ద సమస్యలు ఉన్నాయి. హిందూ, ముసల్మాన్, హిందీ, ఇతర భాషలు, ఉత్తర భారతం, దక్షిణ భారతం, ప్రజలకు చాలా అపనమ్మకాలు వస్తాయి. జాతీయ స్థాయిలో నా దృష్టిలో ఆ అవసరం కూడా, ఎందుకంటే జాతీయ స్థాయి పరిపాలన కాదు మన దేశంలో సమస్య. భారతదేశ రాజకీయ సమస్య ప్రధానంగా రాష్ట్రాల సమస్య. కాబట్టి కొంచెం లోతుకెళ్ళి చూడాలి, రకరకాల మార్గాలు అన్వేషించాలి. అది జరగాలంటే రాజ్యాంగంలో మార్పు కావాలి. తలుచుకుంటే అవుతుంది, పెద్ద కష్టం కాదు. తలుచుకుంటారో లేదో చూద్దాం.